and the responsibility towards their country. सक्सेसफुल आवर सेशन आई होप दिस सेशन विल बी फ्रूटफुल मेंबर्स ऑफ द हाउस आई काइंडली रिक्वेस्ट टू स्टैंड अप एंड नेरेट द गवर्नर सीएम एंड स्पीकर जय तेलंगाना जय हिंद नाउ वी विल स्टार्ट आवर नेशनल एंथम సహకరించిన మన ఎమ్మెల్యేలందరికీ నా కృతజ్ఞతలు నేను మాట ఇస్తున్నాను ఎలాంటి పార్షాటీ లేకుండా లూరింగ్ పార్టీని అపోజిషన్ పార్టీని ఒకేలాగా చూస్తాను ఎవ్రీ డెసిషన్ టేక్ టుడే ఫర్ ద బెటర్మెంట్ ఆఫ్ ది హౌస్ అండ్ పీపుల్ ఆఫ్ అవర్ తెలంగాణ స్టేట్ ఐ రిక్వెస్ట్ అవర్ హానరబుల్ సీఎం హఫీజ్ గారు టు గివ్ హిస్ ఓపెనింగ్ అడ్రస్ చెప్తున్నాను మనం ఇక్కడ టూ ఇంపార్టెంట్ పాస్ చేస్తున్నాము అదేమేమి అంటే గ్రౌండ్ లెవెల్ వాటర్ సెకండ్ స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇన్ తెలంగాణ ఈ బిల్స్ పాస్ చేస్తున్నప్పుడు చేసినప్పుడు గుర్తు పెట్టుకోవాలి ఈ బిల్స్ మా లో ఎలా ఉపయోగపడతాయో మా ఎలా మారుస్తాయో చూద్దాం జే తెలంగాణ జే హింద్లింగ్ పార్టీ గివెన్ సమ్ ప్రామిటీ ప్రామిస్ టుయల్ అసిస్టెన్స్ గ్యాస్ సిలిండర్ ఎట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండ్ ఫ్రీ ట్రావెల్ ఫర్ పూర్ పీపుల్ అండర్

నేన గవర్నర్ గారు చెప్పినంత ఏదో సీఎం చెప్పిన స్క్రిప్ట్లాగా అనిపి tappa ఎక్కడ మొదలైతుందో అర్థం చేసుకోలేన అధ్యక్ష మిస్టర్ మయట్ కమిటీ ఆన్ ఆఫ్ అవర్ పాసింగ్ ఆన్సర్స్ పాలన అధ్యక్ష అన్నది చెప్పింది చేస్తాం చెప్పిన మాట నిలబెట్టుకుంటాం అధ్యక్ష ఆల్రెడీ కొన్ని చెప్పాము మిగతా కొన్ని ప్లానింగ్ లో ఉన్నాయి అధ్యక్ష అధ్యక్ష ఫస్ట్ నేను ఈ బిల్ ప్రవేశపెట్టినందుకు సీఎం గారిని రూలింగ్ పార్టీని అభినందిస్తున్నాను కానీ ఇప్పుడు పాయింట్ కి వస్తే తెలంగాణ విద్యా రంగంలో లాస్ట్ అకాడమిక్ ఇయర్ లో ఏ ఒక్క పోటీ పరీక్షలో అయినా మనం ప్రథమ స్థానంలో ఉన్నామా అన్ని పోటీ పరీక్షకి నార్త్ శ్రద్ధ పెడుతుంటే మన గవర్నమెంట్ ఏమో కొత్తగా వచ్చిన సీరియల్ కార్తీక దీపం కు వంట లెక్క పెడుతుంది

ஏதோ विद्यार्थின கர்ணல் செல்வம் நீ எல்லி பிரதி ஏங்க பானை வஞ்சஸ்மைல அதன எதுக்கு என்ன பிராப்ளமா ஏதோ மரி மன எம்எல் சேரங்க செல்லி தெர்க்கேன விக்கிளோபமா இப்போவே பின் பிரவேசே பெறதன் டங்குஞ்சிங்க சச்சிதம் செப்பங்களா கேட்சா தங்கறுபதரை கேட்சா நம்மனிடரு அனுஷேப செகண்ட் வில் கிரவுண்ட் வாட்டர் லெவல் 2 லாக் ஆஃப் பிரே ஃபார் தி பாஸ்ட் 3 இயர்ஸ் இன் மை கான்ஸ்டிடியன்சி தி கிரவுண்ட் வாட்டர் லெவல் ஹஸ் 디கிரீஸ்டு டு மச் அண்ட் மோரவர் 1 ஹஸ் பீன் Of number of boreholes. In this regard, the government has not taken any steps. I wish to know the honourable minister the steps being taken for the underground water conservation. Lakshmi Garu to continue this topic. It is true. The situation in my constituency is not better. The work of the officials is not satisfied. The people have to work long distance for drinking water. Deecha, <laughs> person, అది దారి చేసను చెయ్యనిది నా దగ్గం నాకు అయినా గానీ బుడగలు అంటే బుజాలి పడికుంటే ఎటువంటి ఆక్షేని లేని ఇంగ్లీష్ ఆని చెప్పతారా టెర్మినల్ ఎఫెక్ట్ అడితాం మరి దసరే కానిండి మా అమ్మేలేస్ కూడా ఇంగ్లీష్ అనే సమాధానం ఇస్తార అక్షా లలిత కుమారి గారు టు ది The of reaching to answer these questions of the opposition party. We should appreciate the steps taken and should offer constructive suggestions. They should not unnecessarily criticize the government. Banks were built in the real slopes in my constituency, and as a result, there has been considerable rise in my constituency. Government officers were within the reach of the people. చెప్తున్నాను అది మీ చెప్తున్నది నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు మా నాన్నగారు చనిపోయారని మా గ్రామానికి పోయాను పద్ధతి ప్రకారం ధన సంస్కరణలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం కాబట్టి బా నీళ్ళలో బాయ్లో నీళ్ళు ఎండిపో బాయిలో నీళ్లు లేవు బోర్ద ఒక ఊరిలో ఒక అతనికి పాము ఖర్చు చనిపోయాడంట అందరూ వచ్చి అయ్యో పాపం అంటుంటే ఇలాంటి వారే వచ్చి పాము ఎక్కడ ఖర్చు అన్నాడంట పక్క వాళ్ళు ఎవరు కంగు కింద ఖర్చు అన్నారంట అప్పుడు ఆయన అన్నాడంట ఇంకా కన్నుకి కలగలే లేకపోతే కన్నే పోయదు అధ్యక్ష ఇక్కడ పెట్టంత మనిషే పోతే కన్ను పోయినలాంటి అధ్యక్ష వీళ్ళది కూడా అలానే ఉంది అధ్యక్ష तो तो प्रायुक्त नजदीक कैसे नपलेगा यानी अब अमेज़ॉन वाटर ग्रुप से प्रश्न आरंभ छ नाउ सुप्रिया गारू वांट टू आंसर दिस क्वेश्चन हां मे स्पीकर द गवर्नमेंट इज अवेयर ऑफ द सिचुएशन इट हैज ऑलरेडी टेकन अप द नेसेसरी मेजर्स टू प्रिवेंट द फर्दर डैमेज द मेनसेस ऑफ दिस डैमेज इडिकेशन ऑफ ब्राउन नोट हैव बीन आइडेंटिफाइड प्रिया गारू वांट टू आस्क द क्वेश्चन Honorable Speaker, the industrial unit in my area are discharging polluted water into the river and it has observed effect on the health of the people. I would like to know the steps being taken by the government in this regard since drinking water is a serious issue in my constituency. దాన్ని సరిచేసే పనిలో పనులు ఏముంటే లోపలన్నీ క్యాన్సర్ టీవీ లాంటి రోగాలు పెట్టుకొని పైకి మాత్రం ఎర్రగా బుర్రగా ఉన్న నాకు పిల్లనిస్తారా అని అడిగాడంట ఎవరు ఇలా ఉంది అధ్యక్ష వీళ్ళు అడిగేది మేము ఇచ్చిన మాట ఇలా పెట్టుకుంటాం మీరే కాస్త ఒప్పికగా ఉంటారని కోరుకుంటాం నాడు వాట్ టు వాన్సర్ ది క్వశ్చన్స్ ఆఫ్ ది అపోజిషన్ పార్టీ లో ఒక సామెత ఉంది అధ్యక్ష అన్నాశాలకి పోతే ఉన్న అవసరాలు ఉన్నాయంట చేసుకున్నారంట ఇప్పటి వరకు వీళ్ళు చేసిన అప్పులను తీర్చి వీళ్ళు తీసిన గుంతలను పూర్చి ఇప్పుడే కాస్త దానిని మొదలు పెట్టాం అధ్యక్ష వీళ్ళకి ఓపిక లేకపోతే మేమేం చేయాలి అధ్యక్ష స్పీకర్ ద గవర్నమెంట్ హ్యాస్ గ్రేట్ కన్సర్న్ ఫర్ హెల్త్ ఆఫ్ ద పీపుల్ హ్యాస్ టేకెన్ అప్ ఆల్ ద రెమెడికల్ అండ్ ప్రొటెక్టివ్ మెజర్స్ ఇన్ జాన్ మండర్ డెవలప్మెంట్ ఆఫ్ ట్యాంక్స్ ప్లాంటేషన్ ఆఫ్ ట్రీస్ అండ్ బ్యానింగ్ ఫ్యాన్ మైనింగ్ ఆర్ సమ్ ఆఫ్ దిట్ ద గవర్నమెంట్ టేక్స్ ఇన్ టు కన్సిడరేషన్ ద సెషన్స్ ఆఫ్ ద ఆనరబుల్ మెంబర్స్ అండ్ ఆల్సో సీక్ ద సక్సెస్ఫుల్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ ద ప్రోగ్రామ్ జై తెలంగాణ జై హింద్ ఇక్కడ తిరణాలకపోతే ఎక్కడికి దిగనికే టైం జరిపోయిందంట అసలు ఏ ప్రాజెక్ట్ ఎక్కడ ఏ ఎక్కడికి పోతున్నాయో ఏ నీళ్ళు ఎక్కడికి పారతాయో అసలు ఏమైనా తెలుసా అధ్యక్షా జరిగిన బహిరంగ సభలో ఒక మాట అన్నారు హైదరాబాద్ కి మూడు వైపులా ఉంది అంటే సాల్ట్ వాటర్ ని ప్లాంట్ పెడదాం ఇంకా మంచి నీటికి కొరతే ఉండదు అసలు హైదరాబాద్ కి సముద్రం ఏంటి అలా ఉంది మరి వీళ్ళ నాలెడ్జ్ హైదరాబాద్ కి సముద్రం ఉంది అన్న మన ముఖ్యమంత్రి చూపిస్తారు ఏ నీళ్లు ఎత్తిపోతున్నాయో మీకు తెలుసా అని మమ్మల్ని అడుగుతున్నారు అని అయ్యో అధ్యక్ష మాకు హైదరాబాద్ లో సముద్రం అని తెలియక మా వాళ్ళందరూ బీచ్కి వెళ్ళడానికి చెన్నైకి గోవాకి వెళ్తున్నారే ముందే చెప్పింటే మీ పార్టీకి అన్ని సీట్లు రాకపోతుండే ఏదో అనుకోకుండా గాలివాటంగా తండ్రి గారు గుట్టలో పడ్డట్టు వాళ్ళు కూడా ఎవరు నమ్మలేదు వాళ్ళు కూడా ఎవరు ఊహించుకోలేదు నారాయణ గెలిస్తే ఐదో ఆరో గెలుస్తామని అనుకున్నామే తప్ప ఇలా పది గెలుస్తామని కలలో కూడా ఉంచలేదని చెప్తున్నారు అధ్యక్ష బహిరంగ సభలో అన్నారు చీజుకి అన్నారు అన్నారు అధ్యక్ష ఆ భయంతో మా షెడ్ లోపల బుల్లెట్ రూమ్ జాకెట్ చేసుకొని వచ్చినాం అధ్యక్ష అధ్యక్ష మేము నిరంకుశ పాలన మాకు రాదు అధ్యక్ష అయినా మొన్న మన ఉప డిప్యూటీ సీఎం గారు డిప్యూటీ సీఎం ఉజ్వల్ గారు శాసన సభ్యుడిగా పనిచేసిన పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసిన ఈ రోజు ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాం అధ్యక్ష ఇదంతా స్వయం కృషితోనే అవగాహన కల్పించుకుని సభలోకి వచ్చిన అధ్యక్ష తాత పేరు చెప్పుకొని రాలేదు కాబట్టి ఈ చర్చ చర్చవద్దు మీరు చర్చలో పాల్గొనండి మీరు చర్చలో పాల్గొని మీ అభిప్రాయం ఉంటే అధ్యక్ష ఇప్పటి ఇంకా ఏమైనా సలహాలు అధ్యక్ష నేను ఈరోజు ప్రజలు వారు పడుతున్న బాధల గురించి చెప్పాలనుకుంటున్నాను అధ్యక్ష అధ్యక్ష వారి ఓట్లు కావాలి కానీ వారు పడుతున్న బాధలు మీకు అవసరం లేదా అధ్యక్ష మీరు చేసే పనుల వల్ల ఆటో కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అధ్యక్ష అంతేందుకు మీ మీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఉన్న జిల్లాలో కూడా ఐదుగురు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నారు అధ్యక్ష నేను చెప్పాలంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి కానీ నాకు చెప్పే అంటే సమయం లేదు నాకు చెప్ నాకు సమయం వచ్చినప్పుడు చెప్తాను

హైదరాబాద్ డిజాస్టర్ అసెన్స్ అండ్ మానిటరింగ్ ప్రొటెక్షన్ ఇది ముఖ్యమంత్రి గారి ఆలోచనండి ఏర్పడింది ఒకప్పుడు కుంటాలతో చెరువులతో కలకాలన్న హైదరాబాద్ మహానగరం నేడు కాంక్రీట్ జంగల్ గా మారింది దీనికి ప్రధాన కారణం అక్రమ చెరువులు నాలాలను మూసివేయడమని ప్రభుత్వం అంటోంది హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారం చూపించే విధంగానే హైదరాబాద్ ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి గారు తెలిపారు దీనికి నా హ్యాట్స్ Yes, going forward I am not going to let any water bodies or buffer zones or Nala, or government part, or public part, Vikas isala the public assets. I have to protect the public assets. I am not like any other person like opposition leader. Climate change, you see climate change without clearing these water bodies, how so are going to face the climate change? How would you sir? Thank you. अरे मेयर साहब जैसे कमिश्नर के पास जाकर वो जो आयडिया बनाया है उसका हमने बताया है वो उसका कोई लेजिसलेटरी लीगल लेवल नहीं है वो उसका पब्लिक डिमांड है ంగ్పుల్స్లీవ్ టూ కోట్ విత్ అవర్ రూలింగ్ పార్టీ ఇంకా ఏమైనా కొత్త ప్రభుత్వ విధానాలు విద్య పరంగా కానీ ఆరోగ్య పరంగా కానీ ఉంటే మేము చర్చించవచ్చు I came from a rural background. I understand the problems of the poor people. They do not get good quality of healthcare because it is very expensive. My vision is to give them good quality of healthcare. We have Rajiv Sri, which pays bills for hospital for one every citizen one million per annum. Thank you. Jai Telangana Jai. Running and oppositional. Thank you for poverty. Jai Telangana <laughs> Jai Jai Telangana Jai. सम प्रसंग नहीं మరియు ప్రజాస్వామ్యం ఎలా పనిచేసుకోవడానికి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి సహాయపడుతుంది వారి విభేదాలను మరియు తాకిక నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి కూడా సాధన చేయవచ్చు జై తెలంగాణ అవర్ యూనిటీ అవర్ నేషనల్ రిసోర్సెస్ జై తెలంగాణ జై హిందరికి This wonderful opportunity for us. Thank you so much, teacher. 8th and 9th students. Mark assembly for encouraging the uh, fear, uh, overcome of fear at the same time increasing the political knowledge and what is going in the society, society, how to choose our representatives, and everything is they can learn by conducting this type of programs. And by these programs, they can know the awareness what is happening in the society and how can we deal with our government how can we fight our responsibilities towards our government and towards our development of our country so these are all they can develop by this doing this type of activities in their schools so actually this is the subject for them the assembly telangana assembly and parliament everything is they are going to uh, learn in their their subjects but the subject is different when they are going to conduct this type of uh, activities by practically they can they can increase their knowledge and practically they can know what is happening and how to go to uh, uh, fight with our government uh, say our responsibilities duties okay thank you good evening everybody so i am the in charge of surya success high school सो टुडे वी कंडक्टेड द मॉक असेंब्ली इन अवर सूर्या सक्सेस हाई स्कूल लोकेटेड इन नि बाज़ार खम्मम सो वी क्रिएटेड दिस वन सो अवर टीचर सोशल टीचर अशफ टीचर हैज़ प्लैंड दिस वन सो इन अवर स्कूल नॉट ओनली दिस वन एवरी प्रोग्राम विल भी कंडक्टेड टू क्रिएट द अवेयरनेस एमोंग द चिल्ड्रेन अबाउट द पॉलिटिक्स हाउ इट इज इंप्लीमेंटिंग इन अवर सोसायटी एंड हाउ इट इज वर्किंग इन देंेंब्ली सो टू क्रिएट द ద మెయిన్ ఎయిస్ టు క్రియేట్ ద అవేర్నెస్ అమంగ్ ద చిల్డ్రన్ ఓన్లీ సో ఐ థ్యాంక్ అవర్ రెస్పెక్టెడ్ ప్రిన్సిపల్ సార్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ టు ద స్టూడెంట్స్ అండ్ యాజ్ వెల్ యాజ్ ద స్టాఫ్ థ్యాంక్ యూ ఎవ్రీబడి సో మా నా మీద నాగేశ్వరరావు ఇప్పుడున్న యాక్చువల్గా జనరేషన్లో విలువలు ఏం లేదు స్కూల్కి వెళ్ళడం రావడమే కాకుండా మన స్కూల్లో అసలు అసెంబ్లీ గురించి కానీ మన కల్చర్ యాక్టివిటీస్ కానీ వాళ్ళకి బయట అవుట్ ఆఫ్ నాలెడ్జ్ కూడా కలవాలనే ఉద్దేశంతో మాక్ అసెంబ్లీ నిర్వహించాము ఈ అసెంబ్లీ మాక్ అసెంబ్లీలో చాలా అందరూ కూడా మా స్టూడెంట్స్ చాలా బాగా మాట్లాడారు అందుకుగా యాక్చువల్గా ప్రిపరేషన్ చేయించిన మన అస్రఫ్ గారికి చాలా ప్రత్యేక కురుజతలు అదేవిధంగా మన చిల్డ్రన్ అందరికీ ఎయిత్ నైన్త్ సెవెంత్ క్లాస్ చిల్డ్రన్ కూడా నా ఆశిషులు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ చిల్డ్రన్ అండ్ మై డియర్ స్టాఫ్ ఆల్సో